ఇప్పటి వరకు అయితే బిగ్ బాస్ 8 సీజన్స్ అయ్యాయి. సో 9th season నుంచి హోస్ట్ ని మారుస్తున్నారంట.
అవును.
సో నాగార్జున గారు కాకుండా ఇంకెవరైనా హోస్టింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉండేటట్టు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వాతావరణం చూస్తే ఖచ్చితంగా వేరే వాళ్ళని మార్చేటట్టు కనపడుతుంది. ఆయన కానీ వస్తే మాత్రం బిగ్ బాస్ బద్దలే, చాలా బాగుంటుంది. కొంతమంది అనుకుంటున్నారు, కొన్ని పేర్లు అనుకుంటున్నారు. ఆ పేర్లో నేను అనుకున్న పేరే కానీ వస్తే మాత్రం చాలా గట్టిగానే ఉంటుంది సార్ బిగ్ బాస్, చాలా హై స్థాయికి వెళ్తుంది.
ఎవరన్నా?
ఎవరిని అనుకుంటున్నారు?
ఎవరెవరు?
ఇంకెవరు? నందమూరి నటరత్న బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారిని అనుకుంటున్నారంట. తర్వాత ఇంకెవరిని?
విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ అంటే అంత భయం ఉంటుంది, కానీ బాలయ్య బాబు వస్తే మాత్రం గట్టిగానే ఉంటుంది ఈసారి. ప్రతి ఒక్క భయపడ్డం కాదు, బాలయ్య బాబు ఆ టైపు, ఆయన మేనరిజం అది ఇది బాగుంటుంది. ఈ మధ్య అతను చాలా ఫామ్లో ఉన్నాడు, ప్రతి కార్యక్రమంలో కూడా చాలా ఫామ్లో ఉన్నాడు. తర్వాత ఆయన మనసు ఆవిష్కృతం చేసుకుని ఉన్నాడు. ఈవేళ ప్రజల్లో ఒకప్పుడు చాలా మంది శత్రువులు ఉండేవారు బాలయ్య బాబు. బాలయ్య బాబు సినిమా ఫ్లాప్ అవ్వాలని, బాలయ్య బాబు మంచోడు కాదని, ఇలాంటి భావాలన్నీ ఉండేవి. అవన్నీ పటాపంచ చేస్తూ ఆ మధ్య ఇది మా టీవీలో ఏ షో అది మర్చిపోతాను సడన్గా, ఇవన్నీ
అన్స్టాపబుల్.
అన్స్టాపబుల్ షోకి వచ్చిన తర్వాత బాలయ్య బాబు అంటే ఏంటి, ఆయన మనస్సు ఏంటి, ఆయన మంచితనం ఏంటి, ఆయన ఎలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తి అని చెప్పి ఇలా ఆవిష్కృతం అయిన తర్వాత ప్రతి ఒక్కరి మనసులో కూడా ఈరోజు బాలయ్య బాబు చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, లేకపోతే మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కానీ, అలాగే బన్నీ గారి ఫ్యాన్స్ కానీ, అందరి ఫ్యాన్స్ మధ్యలో మనసుల్లో ఆయన స్థానం పూర్తిగా సంపాదించుకున్నాడు. ఆయన మాత్రం బిగ్ బాస్ కొత్తే బిగ్ బాస్ బద్దలైపోతుంది.
అంటే కొంతమంది ఎన్టీఆర్ వస్తే బాగుంటుంది.
ఎన్టీఆర్ ఇప్పట్లో ఎన్టీఆర్ రాలేడులేండి, అతను ఆయనకున్న బిజీ చాలా బిజీ ఉంది. ఎందుకు సినిమా ఇంకా ఇంతవరకు సినిమా మొదలు పెట్టలేదు. ఆయన కష్టాల్లో ఆయన ఉన్నాడు, ఆయన వదిలేయండి. ఈయన
సో మరి కంటెస్టెంట్ గా ఉప్పల్ బాలు గారు, ఇంకా ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ వీళ్ళు కన్ఫర్మ్ అయ్యారని చెప్పి టాక్ నడుస్తుంది బయట. ఒకవేళ వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది షో?
ఈ సన్నాసి వ్యాపారాలని పెట్టకుండా సమాజానికి ఉపయోగపడేలాగా అసలు బిగ్ బాస్ ఉండాలని నేను కోరుకుంటాను. ఇలాంటి ఎందుకు పనికిరానటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? వీళ్ళు ఎవరినైనా మా బిగ్ బాస్లో తీసుకుంటే వాళ్ళు సమాజానికి ఉపయోగపడేలాంటి మనుషులు, తర్వాత సమాజానికి దిక్చూసి అయ్యే మనుషులు, సమాజానికి ఏదైనా మంచి చేయాలన్న తపనున్న మనుషుల్ని తీసుకుంటే బెటర్. కానీ ఈ ఏంటి బాలేవుడు ఏందా దరిద్రాన్ని అంతా తీసుకొచ్చి మనమే పెడతారు. మన మనసు మనం చూడాలనిపించాలి కదా. అలాంటి ఇప్పుడు బాలకృష్ణ లాంటి వ్యక్తి వస్తున్నప్పుడు ఎలాంటి వాళ్ళు ఉండాలా అక్కడ బిగ్ బాస్లో? ఆట ఆడేవాళ్ళు ఉండాలా? ఇలా చేతకాని వాళ్ళు వీళ్ళు ఉంటే అంత అసహ్యంగా ఉంటుందంటే అంత అసహ్యంగా ఉంటుంది.
సో మరి ఇప్పటికే బిగ్ బాస్
సో ఇప్పుడు బిగ్ బాస్ హోస్ట్ మారుస్తున్నారు కదా, సో ఎందుకు మారుస్తున్నారు అంటే నాగార్జున గారు హోస్టింగ్ బాగాలేదనా?
అవును, అలాగే ఉందమ్మా, సీజన్కి ఒకరు మారిస్తే కొత్త కొత్త రకంగా ఉంటుంది.
అంటే సీజన్ 3 నుంచి నాగార్జున గారే కదా సీజన్ 8 వరకు.
అవునమ్మా, ఇప్పుడు ఏమంటారు, నేను ఏమంటానంటే కొత్తదనం కావద్దా మనకి? నువ్వు ఒక్కదానివే యాంకర్ అయితే మరి వీళ్ళందరూ <laughs> బాగుండదు.
సార్, ఇప్పుడు ఎలిమినేషన్ టైంలో అయితే వాళ్ళ మిస్టేక్స్ ని ఫోకస్ చేసి కొంచెం ఫైర్ అవుతారు హోస్ట్.
అవును,
మరి బాలకృష్ణ ఫైర్ ని కంటెస్టెంట్స్ తట్టుకోగలుగుతారా?
ఖచ్చితంగానే. ఎందుకంటే బాలయ్య బాబు అంత తొందరగా వైర్ అయిపోడండి. ఎవడన్నా కోతి యాసాలు వేసి ఎలాంటి వాళ్ళని పెడితే మాత్రం చాలా చిరాకు పడతాడు. మంచి వాళ్ళని పెట్టి మంచిగా ఆడిస్తే తప్పనిసరిగా బ్రహ్మాండంగా సూపర్గా ఆ గేమ్ ఏ స్థాయిలో ఉంటుందని చెప్పలేం. ఇండియా స్థాయిలో వెళ్తుంది. ఇప్పుడు దాకా మన పెద్దగా తెలుగు రాష్ట్రాల్లో బాగుంది, కానీ ఉన్న చోట రాష్ట్రాల్లో బాగాలేదు. బాలయ్య బాబు కానీ వస్తే మాత్రం ఖచ్చితంగా చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది బిగ్ బాస్.